ఈరోజు ప్రధానమైన విషయం ఏంటంటే, ఈ కరపత్రాలు రిలీజ్ చేసే ఒక ఉద్దేశం ఏంటంటే, మేము ఈ పరిశ్రమల ప్రాంతంలో మా గిరిజన బిడ్డల యొక్క చట్టాల కోసం, హక్కుల కోసము అనేక సమస్యలు, సుదీర్ఘంగా ఉన్నటువంటి సమస్యలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అది జనవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేము కలెక్టర్ గారికి అపాయింట్మెంట్ తీసుకొని కలవడం జరిగింది. మా గిరిజనుల యొక్క సమస్యలు ఆయనకు మరి లిఖితపూర్వకంగా సమస్యల్ని ఆయనకు ఇచ్చి మేము మాట్లాడడం జరిగింది. మరి ఇప్పటిదాకా మా గిరిజనుల యొక్క సమస్య మేము ఇచ్చినటువంటి ఆ లిఖితపూర్వకం ఇచ్చినటువంటి ఆ భూ సమస్య అయితే ఏంటి, విద్యార్థుల మరణం అయితే ఏంటి, మరి అక్రమ కట్టడాల విషయాలు అయితే ఏంటి, అలాగే మరి అనేక రకరకాలైన అంశాలు అక్కడ మేము పొందుపరిచి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చి ఇప్పటికీ నూట ఐదు రోజులైందండి. కలెక్టర్ గారు తన పరిధిలో ఉన్నటువంటి సమస్య కూడా పరిష్కారం చేయలేదు. అంటే మేము ఈ జిల్లాకి కలెక్టర్గా ఒక దేవుడిగా చూసుకుంటాం. అలాంటి వ్యక్తులే మా గిరిజనుల పట్ల ఉన్నటువంటి సమస్యని పరిష్కరించకపోతే మేము ఎవరితో చెప్పుకోవాలి? ఈరోజు జిల్లా స్థాయి ఉన్నటువంటి అధికారులు స్పందించకపోతే మరి చిన్న స్థాయి వాళ్ళు స్పందిస్తారా? మరి ఈ సమస్య ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఇప్పటికీ నూట ఐదు రోజులైంది. కనీసం ఆయన చేయవలసినటువంటి పరిష్కార సమస్య కూడా పరిష్కారం చేయలేదు. మాకు ఎలాంటి విషయాలు కూడా చెప్పలేదు. ఆ తర్వాత మేము ఆయనకి ఆయనతో కలిసిన తర్వాత కూడా మా డిఏలో మరి మిత్రులు కూడా వెళ్ళి కలవడం జరిగింది, నాయకులు వెళ్ళి కలవడం జరిగింది. రెండు మూడు సార్లు వెళ్ళి కలిశారు. ఇప్పుడు దాకా కూడా ఆయన నోటి నుంచి ఒక మాట కానీ, లేకపోతే మీకు న్యాయం చేస్తామని కానీ చెప్పలేదు. అందుకే మేము ఏంటంటే ఈ పత్రిక ద్వారా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి తెలియజేయడం జరుగుతుంది. మరి మేమైతే చెప్తున్నామండి, మరి ఒక జిల్లా స్థాయి ఉన్నటువంటి అధికారి పట్టించుకోకపోతే మేము ఎవరికి చెప్పాలి? అంటే అప్పుడైతే నక్సలైట్ ఉండేవాళ్ళు, వాళ్ళకి చెప్పేవాళ్ళం మేము సమస్య. ఇప్పుడు ఎవరికి చెప్పాలి? అందుకే నేను అడు అడుగుతున్నాను నేను కలెక్టర్ గారికి. ఆయన అయితే చేసే దిశలో ఉన్నారు, కానీ కొన్ని ఒత్తిడి ఉన్నాయేమో. కానీ ఈ గిరిజనుల యొక్క సమస్య పరిష్కారం చేయడానికి ఆయన పెద్ద మనిషి చేసుకుని చేస్తే చాలా బాగుంటుందని నేను మనవి చేస్తున్నాను.